ఈ యొక్క జనహిత ప్రేక్షకులకి, సంస్థకి, నాకు విద్య నేర్పిన గురువుగారికి, నా కలతండ్రులకి నా ప్రణామాలు. అయితే ఈ యొక్క వాస్తుశాస్త్రం ఏదవుతుందో పాటు దాంతోపాటు చట్టాలని గౌరవించాలి. అదేంటండి నేను వాస్తుశాస్త్రం చెప్పమంటే చట్టాల గురించి అని అడుగుతున్నారు. చట్టాలను కూడా మీరు పాటించాలి. పెద్దగా ఏదవుతుందో మురికి కాలువలు ఉంటాయి, చెరువులు కానీ, నదులు కానీ, సముద్రాలు కానీ, ఇలాంటి ప్రాంతంలో దగ్గరగా ఎలాంటి పరిస్థితుల్లో కూడా గృహ నిర్మాణం చేయకూడదు. అదే కాకుండా ఎయిర్పోర్ట్ ఏదవుతుందో సమీపంలో పెద్ద పెద్ద గృహ నిర్మాణాలు చేద్దామని ఆలోచన విధానం ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద భవంతులు కడదాము అనుకున్న వాళ్ళు మాత్రం ఎయిర్పోర్ట్ సమీపంలో కొనకూడదు. ఏదో ఒకటి రెండు ఫ్లోర్లు కట్టుకుంటానంటే పర్వాలేదు, కానీ పెద్ద పెద్ద భవంతులకు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎయిర్పోర్టు నిర్మాణంలో వాళ్ళు అనుమతులు ఇవ్వరు. అది దృష్టిలో పెట్టుకోవాలి. భూగర్భ జలాలు చాలా చోట్ల మేము మనం చూస్తుంటాము, ఇల్లు కట్టుకుంటాడు బ్రహ్మాండంగా, నీరు ఉండదు. అందుకనే భూగర్భ జల పరిశీలన చేసుకోవాలి. మీరు ఎక్కడైతే ఏ స్థలం అయితే కొనుక్కుంటున్నారో ముందుగా నీరు అనేది ప్రాణానికి ఆధారం మనకి. ఆ నీరు లేకపోతే కొనుక్కొని మనం ఎంతకాలం కొనుక్కుంటాం. అందుకని ఏదవుతుందో భూగర్భ శాస్త్ర పండితుని మీరు సంప్రదించండి, అతను ఖచ్చితంగా చెప్తాడు, మీరు కొన్న స్థలంలో బ్రహ్మాండమైనటువంటి నీరు ఉంటుంది అని చెప్తాడు. అది అతను చెప్పినాక అతని సలహా మేరకు మీరు ఆ స్థలాన్ని తీసుకోవాలి. అదేవిధంగా కాకుండా కాలుష్య ప్రాంతాలు ఉంటాయి. అలా భూగర్భ జలాల్లో ఇండస్ట్రీస్ పక్కన అవి కెమికల్స్ కానీ లేకపోతే ఇంకేదైనా కానీ అండర్ గ్రౌండ్గా వస్తుంటాయి. కాబట్టి మీరు కాలుష్య ప్రాంతాలు ఏదవుతుందో దూరంగా ఉండాలి. మీరు అలాగ దూరంగా ఉన్నట్టయితే ఆరోగ్యంగా ఉంటారు, ఆనందం కలుగుద్ది మీకు. అదేవిధంగా దేవాలయాలు ఏమవుతున్నాయో సమీపంలో ధ్వజస్తంభం నీడ పడకూడదు, గోపురం నీడ పడకూడదు. సన్యాసులు నివసించే మఠాలు ఉంటాయి కదా, ఆ పరిసర ప్రాంతాల్లో కూడా మనము ఉండకూడదండి. అది శాస్త్రం చెప్తుంది, మన పూర్వీకులు మహర్షులు చెప్పారు. అదే కాకుండా దేవాదాయ శాఖ వారి కట్టడాలకి సమీపంలో కానీ, కొండల ప్రాంతాల్లో కానీ, సమీపంలో కానీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు స్థలం కానీ నిర్మాణం కానీ చేయకూడదు. శ్మశాన వాటికి దగ్గరలో కూడా సమీపంలో కూడా మీరు అవాయిడ్ చేయాలి దాన్ని. రైలు పట్టాలు ఉంటాయి మళ్ళా కొన్ని చోట్ల రైలు ట్రాక్స్ ఉంటాయి. ఆ రైల్ ట్రాక్స్కి ఎదుగుతున్న సమీపంలో కూడా గృహ నిర్మాణం చేయకూడదు. హై టెన్షన్ లైన్స్ ఉంటాయి. హై టెన్షన్ లైన్స్ దగ్గరలో కూడా మీరు స్థలం కొని గృహ నిర్మాణం చేయకూడదు. ఇదే కాకుండా రెండు పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి, అటు నాలుగు వందలు ఇటు మూడు వందలను ఏదో పెద్ద పెద్ద స్థలాలు. దాంట్లో ఏదవుతుందో వంద స్థలాలు కనుక దొరికినట్టయితే మీకు ఆ వంద స్థలాలు కొనుక్కున్నట్టయితే అది వాస్తుశాస్త్ర ప్రకారంగా రెండు పెద్ద స్థలాల మధ్యలో చిన్న స్థలము నిర్మాణము పనికిరాదు అని చెప్పడం జరిగింది. అటు వెలుతురు కావచ్చు, గాలి కావచ్చు, వేరే పరంగా ఉండొచ్చు. అందుకో మహర్షులు ఆ రోజు మనకి చెప్పడం జరిగింది. ఇది అపార్ట్మెంట్ విషయానికి వస్తే ముందుగా ఆ స్థలము పూడ్చి కట్టిందా, అంతకుముందు ఆ స్థలంలో ఏమున్నది అది తెలుసుకోవాలి. చెత్తేసి నింపేసి కట్టిందా, లేకపోతే ఏదైనా పాడుబడిన శ్మశాన వాటికలో కట్టిందా, లేకపోతే పూడ్చబడిందా. కొన్ని కొన్ని కొండలు పెద్ద పెద్ద కొండలు తవ్వుతారు, ఆ తవ్విన ప్రదేశంలో అపార్ట్మెంట్లు కడుతుంటారు. ఇవన్నీ మీరు పరిశీలించుకోవాలి. ముందుగా ఆ యొక్క పరిశీలన చేసుకొని మీరు తర్వాత అన్ని రకమైనటువంటి అనుమతులు ఉన్నాయా అని కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకున్నాకే మీరు ఆ యొక్క అపార్ట్మెంట్ తీసుకోవాలి. దాంతోపాటు ఆ యొక్క అపార్ట్మెంట్ ఏదవుతుందో డాక్యుమెంట్ని ఒక మంచి లీగల్ అడ్వైజర్కి వెళ్ళండి. ఆ లీగల్ అడ్వైజర్ ఏమవుతున్నారో మీకు సరైన పత్రమే, సరైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, సరైనటువంటి లింక్స్ ఉన్నాయి అని చెప్పినాక సంతోషంగా తీసుకోండి. అదే కాకుండా వ్యాపార స్థలాలు కానీ మంచి మెయిన్ రోడ్డు మీద ఉంటుంది, మంచి రహదారి అది, జనసాంద్రత కలిగిన ప్రాంతం అది. అలాంటి చోట్ల సెల్లార్లు కూడా కట్టాల్సి వస్తుంది. కానీ శాస్త్ర ప్రకారంగా పడమర దక్షిణ సెల్లార్లే శుభకరము. అంటే దక్షిణ రోడ్డు ఉండాలి, లేదా పడమర రోడ్డు ఉండాలి. అలాంటి రోడ్లు గలక పక్కనే మీరు సెల్లారు పెట్టుకోవచ్చు. వేరే దిక్కులు సెల్లార్లంతా మీకు లాభదాయకంగా కాదు, నష్టాన్ని కలగజేస్తుంటాయి మీకు శాస్త్ర ప్రకారంగా.